ఇప్పుడు రవి విషయంలో కూడా అదే కదా, ఎన్కౌంటర్ చేస్తారు అని వాళ్ళ వాళ్ళ ఫాదర్ వచ్చి ఎన్కౌంటర్ ఎలా చేస్తారు అని చెప్పి అడుగుతున్నారు కదా.
ఎట్లా చేస్తారండి ఎన్కౌంటర్ చేస్తే సమాజం ఊరుకుంటుంది ఏంటి? కనిపించిన వాళ్ళ ఎన్కౌంటర్ చేసేస్తాడు ఈయన. ఆయనకి కొన్ని చట్టాలు ఉంటాయి, ఆయన ఏం తీసుకెళ్ళి తుపాకు పెట్టి ఆయన ఏం కాల్చడం.
అవును.
సమాజం సభ్య సమాజం ఉంది,
అంటే జరుగు జరుగుతున్న ఎన్కౌంటర్లు ఎలాంటివి అనేది మీకు తెలుసు కదా.
అన్నీ తెలుసు. ఎన్కౌంటర్ అంటే ఎదురు బొదురు కాల్పులు జరిగితే ఎన్కౌంటర్ అవుతుంది.
అవును, కానీ జరుగుతుంది అలా కాదని చెప్పి పౌర సంఘాలు అవన్నీ ఎప్పటికప్పుడు.
కాదని కథ అవును, కథనాలు అల్లుతారండి. శంషాబాద్ దగ్గర జరిగింది, దాని మీద ఎంక్వైరీలు జరిగినాయి, అన్నీ తెలుసు కదా. ఏం జరిగిందో తెలియదా? పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియదా? అన్నీ తెలుసు.
ఇప్పుడు ఏంటి సినిమా ఇండస్ట్రీ ప్రెజర్ చేస్తుందా ఎన్కౌంటర్ చేయమని అతన్ని?
ఆ చేస్తే ఊరుకుంటారండి ప్రజలు? ఊరుకుంటారా?
మరి ఒక వాయిస్ అయితే బయటకు వచ్చింది
ప్రభుత్వం ఊరుకుంటుందా? అంటారండి. ఆయన రేవంత్ రెడ్డి గారు అటువంటి మనిషి కాదు. ఆంధ్రప్రదేశ్లో ఏమైనా చేస్తే చేసేవాళ్ళు ఏమో కానీ వీళ్ళ మెప్పు పొందడం కోసం ఆంధ్ర తెలంగాణలో అటువంటిది జరగదు. తెలంగాణలో ప్రజాప్రభుత్వం, అంతేగాని వీళ్ళ ఉత్సాహం అత్యుత్సాహాన్ని ప్రదర్శించి ఇష్టానుసారం చేసి ప్రభుత్వం చెడ్డ పేరు తెచ్చుకోదు. సినిమా వాళ్ళని నెత్తిన పెట్టుకుంటే పాముకు పాలు పోసినట్టే, Hundred percent.
అంతేనా?
నేను చెప్పాను కదా, వాళ్ళతో షేక్ హ్యాండ్ ఇచ్చేకండి, పెండకుప్పలో చేయి పెడితే చాలా పవిత్రం అని చెప్పి. నా వ్యక్తిగత అనుభవంతో చెబుతున్నాను కదండి, నాకు మీకు తెలుసు, నా నా గురించి మీకు తెలుసు కదా.
అవును, ఉన్నదన్నట్టు కుండబద్దలు కూడా చెప్తున్నారు కదా అనుభవం పరంగా.
కుండబద్దలు కదా, ఆ ఇండస్ట్రీతో నాకున్న అనుభవం, నాకు ఉన్న బెటర్ ఎక్స్పీరియన్స్లు అటువంటి. నాకేం ద్వేషం కాదు. నేను సినిమా హీరోగా ప్రయత్నం చేస్తే నాకు హీరోగా వేషాలు రాక కాదు,
కానీ ఇండస్ట్రీని దగ్గర నుంచి చూశారు కదా.
పార్ట్ అండ్ పార్సల్ చూసా. లేకపోతే నాకు హీరోగా నేను సినిమాలు అడిగితే డేట్లు ఇవ్వని వాళ్ళు ఎవరు లేరు. నేను సినిమా తీసి ఫ్లాప్ అయిపోయిన ఏ ఇబ్బంది పడింది లేదు, కొనేసి నా లాస్ అయింది లేదు. వాడి మీద నాకు ద్వేషం లేదు, సినిమా వాళ్ళ మీద నాకు ద్వేషం కూడా, జాలి తప్పించి ద్వేషం ఉండదు. వాళ్ళ మీద జాలి పడతాయి, వాళ్ళకి కూడా జాలి పడతా, పో పాపం పోనీలే అని. ఇప్పుడు సిగ్నల్ దగ్గర బెగ్గరలు బెగ్గరలు చూస్తాం, రోడ్డు సిగ్నల్స్ దగ్గర జాలి పడితే పది రూపాయలు వేస్తాం, అయ్యో పాపం అని. అట్టాగే వాళ్ళ గురించి కూడా మనం అయ్యో పాపం బతుకు తెరువు లేక ఏదో వేషాలు వేసుకుంటున్నారు మొఖానికి, అంతే, అంతమించి ఏమీ లేదు.
కాస్ట్లీ బెగ్గర్సా? ఇప్పుడు iBomma రవికుమార్ని సెంచల్ కూడా జైల్లో పెట్టారు, దీంతో పైర్స్ ఆగిపోయినట్టేనా?
అక్కడే పెట్ట ఏమీ ఆగదు, ఏమీ ఆగదు. అది విశ్వవ్యాప్తం పైరసీ అనేది. ఎవరూ కూడా టెక్నాలజీని అడ్డుకోలేరు. దానికి ఇప్పుడు సృష్టి ప్రతి సృష్టి చేసుకుంటుందండి దేనికైనా. నడిచినంతకాలం సినిమా వాళ్ళు అసాంఘికంగా నడిపేశారు, సినిమాల పేరుతో సమాజాన్ని నాశనం చేశారు. సమాజంలోనే దాని అంతటి ప్రకృతి మాతే ఒక రకమైన ప్రత్యామ్నాయాన్ని తయారు చేసింది దెబ్బ కొడతానికి. ఎన్నో చూసాం, మహామహు నియంత్రణ నేల కొరిగారు, మమ్మల్ని మించిన వాళ్ళు లేరు అన్నాళ్ళు తెల్లారేపాటికి గాలిలో కలిసిపోయారు. అట్టాగే ఎప్పుడు కూడా మనకంటే ప్రకృతి చాలా గొప్పదండి. మనం ఎరువు విరవేయకూడదు. మనం ఎప్పుడు కూడా భూమి మీద కాళ్ళు అనేటట్టు ఉండాలి, పక్క మనిషిని సంస్కారవంతంగా గౌరవించాలి, సమాజం బాగుండాలని కోరుకోవాలి. నేను ఒక్కడిని నా కుటుంబం ఒకటి బాగుంటే సమాజం బాగోదండి, అందరం బాగోవాలి. అదే మన వేదాలు చెప్పినాయి, మన ఉపనిషత్తులు చెప్పి ఉపనిషత్తులు చెప్పినాయి, సర్వే జన సుఖినో భవంతు అన్నాయి. అంతేగాని నేను ఒక్కడే బాగుండాలని కోరుకోవాలా? ఏ మతమో చెప్పదట.
ఏమాత్రం చెప్పకుండా వీళ్ళు ఏంటంటే దౌర్భాగ్యం కొద్దీ ఒక్కొక్కడు జూబ్లీ హిల్స్లోనూ అక్కడ ఇక్కడ నాది ఇన్ని వేల గజాల్లో ఇల్లు, ఇన్ని వేల ఎస్ఎఫ్టీ ఇల్లు, నాది రోల్స్ రాయిస్ కార్లు, నాకు ఇన్ని వేల కోట్ల ఆస్తులు దుబాయ్లో ఇక్కడ ఉన్నాయి, ఆ ప్యాలెస్లు ఉన్నాయి, స్విట్జర్లాండ్లో ఉన్నాయి, అమెరికాలో ఉన్నాయి, ఈ విర్రవేగటాలు తప్పించి స్పెషల్ జెట్ ఫ్లైట్లు ఉన్నాయి, కోకాపేటలో ఇన్ని ఇన్ని ఎకరాలకు భూమి ఉంది, నా తెల్లారిపాటికి నా సీఎం వచ్చి నా ఇంట్లో కూర్చుంటాడు, పిఎం వచ్చి నాతో ఫోటోలు దిగుతాడు, గవర్నర్లు వస్తున్నారు, డీజీలు వచ్చి నా పక్కన కూర్చుంటున్నారు, సిపిలు మమ్మల్ని పిలిచి డిన్నర్లు చేస్తున్నారు అని చెప్పుకునే తాత్కాలికంగా ఒక అల్పస్థాయి అల్పులు వాళ్ళందరూ.
అవును అవును
ముఖ్యమంత్రి వచ్చి వాళ్ళు పక్కన కూర్చుంటే ఇంట్లో కూర్చుంటే ఏంటంటే సమాజానికి ఏంటి, మీకు నాకు వచ్చింది ఏంటండి? వచ్చి తింటాడు వెళ్తాడు, ముఖ్యమంత్రి వచ్చి తిని వెళ్తాడు. చెప్పినట్టుకల్లా చంపేయమన్నా చంపేస్తాడా ముఖ్యమంత్రి?
సో ఇప్పుడు iBomma అయిపోయింది, బప్పన వచ్చింది, మళ్ళీ iBomma వన్ వచ్చిందంటే ఇప్పుడు
వన్ వస్తుంది, టెన్ వస్తుంది. టీవీల్లో కనుక వన్ టు హండ్రెడ్ లెటర్ వచ్చింది ఛానల్స్లో, అట్టగా బొప్పము ఐటీవీ వస్తుంది, ఐటీవీ రవి iBomma Ravi అవుతే iBomma చంద్రుడు వస్తాడు.
అంతేనంటారా? సో ఇది ఆగదు.
రకరకాల ఆగదండి, ఆగకూడదు కూడా, ఆగకూడదు కూడా.
ఓ
సమాజం బాగుండాలండి, సినిమా వాళ్ళు బాగుండాలి, వాళ్ళు నైతికంగా నిల నిలబడాలి, నిజాయితీగా సినిమాలు తీయాలి, సమాజ హితం కోసం సినిమాలు తీయాలి, తక్కువ ఖర్చుతో ప్రజలను ఎంటర్టైన్ చేసే విధంగా వచ్చినప్పుడు ప్రజలు ఆదరిస్తారు, వాళ్ళే రియల్ హీరోలు అవుతారు. ఇప్పుడు నారాయణమూర్తి సినిమాలు తీయలేదా? ఆయన తక్కువలో తీయలేదా? ఆయన సినిమాలు ఆడలేదా? లాస్ వస్తే ఆయన వేస్ట్ చేయలేదా? ఆయన ఎప్పుడైనా థియేటర్లో గవర్నమెంట్ దగ్గరికి వెళ్తే టికెట్ రేట్లు పెంచమని అడిగాడా? చిన్న సినిమాలు తీసేవాడికి వెసులుబాటు ఇస్తున్నారా వీళ్ళు నిర్ ప్రభుత్వాలు? ఇప్పుడు మొన్న బలగం ఆ నలుగురు ఆ నలుగురు ఎన్నో ఉన్నాయి. నేను సినిమాలు నాకు చెప్పాలంటే కష్టం, అంటే లేమని మంచి సినిమాలు చాలా వచ్చినాయి, ఆడిని ఆదరించిన సినిమాలు
అవును, చాలా వచ్చింది. ఈ మధ్య కోర్టు సినిమా వచ్చింది, చాలా ఖర్చు కాదు.
చాలా వచ్చినాయి. పేర్లు నాకు గుర్తులేదు ఎందుకంటే నేను చాలా దూరం అయ్యాను.
మిరాయి సినిమా వచ్చింది కొత్తది, తక్కువ బడ్జెట్ తోటి, లో బడ్జెట్ సినిమా.
ఏదో వచ్చినాయి కానీ అదేదే మరి అవన్నీ ఆదరించారు కదా, ఓటీటీలో వస్తుంది, థియేటర్లో కూడా వెళ్ళి చూస్తారు కదా.
పాపులర్ హీరోల కన్నా ఇయ్యే బాగా అండి ఈ మధ్యకాలంలో.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఎవరైనా సరే థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తారండి, ఎందుకంటే పెద్ద స్క్రీన్ మీద చూసినప్పుడు వచ్చే ఎంజాయ్మెంట్ వేరు.
అవును
అది అందుబాటులో ప్రజలకు అందుబాటులో ఉన్నప్పుడు దీనికి ఎందుకు వెళ్తారంటే పైరసీకి ఎందుకు వెళ్తారు, ఓటీటీలో టీవీలో ఎందుకు చూస్తారు?
అవును. ఎందుకు మాస్టర్ ప్రింట్లు వచ్చినప్పుడు మీకు హోమ్ థియేటర్లు వేసుకుని చూస్తున్నారు కదా ఇప్పుడు.
చూస్తారు, అవి కూడా చూస్తారు. ఇళ్ళల్లో ఇప్పుడు అది సంపన్న వర్గాల్లో అన్ని ఇళ్ళలో లేకపోయినా వన్ పర్సెంట్ కూడా లేదండి.
అవును
ఎవరో వెయ్యి మంది సంపన్నులు ఉంటే వన్ పర్సెంట్ కూడా వాళ్ళల్లో స్క్రీ హోమ్ థియేటర్లు లేవండి. అవి కాదు, ఇప్పుడు జనబాహుళ్యం నైంటీ నైన్ పర్సెంట్ గ్రామాల్లోనూ మన పట్టణాల్లోనూ ఉంటారండి. వాళ్ళకి మల్టీప్లెక్స్ల పేరుతో వచ్చిన తర్వాత ఎంటర్టైన్మెంట్ దూరం అయిపోయిందండి. మల్టీప్లెక్స్ల పేరుతో అక్కడ థియేటర్లోకి వెళ్తే కనీసం మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితి అండి. నూట యాభై రూపాయలు అండి బాటిల్, టీ తాగితే నూట యాభై అంటే అండి,
అవును, ఒకళ్ళు వెళ్తే వెయ్యి రూపాయలు మినిమం.
మినిమం వెయ్యి రూపాయలండి. ఇది దుర్మార్గం అండి. అది ఎంటర్టైన్మెంట్కి దూరం, బలవంతంగా ప్రజలను దూరం చేస్తున్నారండి.
నలుగురు ఫ్యామిలీ వెళ్తే నాలుగు వేలు.
ఆ థియేటర్లన్నీ మళ్ళీ ఏళ్ళయ్యానండి, హీరోలకు సంబంధించిన ఆలయం ఉంటాయండి. అదే వ్యాపారం చేసుకోవద్దని చేసుకోండి, మేము కాదంటలే. దాన్ని రాజకీయంగా చట్టపరంగా ఎవరి వ్యాపారమైనా నైతికంగా చేసుకోవచ్చు, దాన్ని ఎవరూ ఈ కట్టడి చేయాల్సిన అవసరం లేదు.
కానీ మనకు నీతి నియమాలు కొన్ని ఉంటాయి, చట్టపరంగా, నైతికంగా, రాజ్యాంగపరంగా కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి. కొన్ని సంస్కారాలు, సభ్యతా సంస్కారాలు ఉంటాయి. మన తల్లిదండ్రుల నుంచి, తాత ముత్తాతల నుంచి మనం సభ్య సమాజంలో వచ్చాం కాబట్టి మనం దాన్ని కాపాడాలి. లేదు నేను వెస్ట్రన్ స్టైల్లోనే మేము ఇది చేసుకుంటామని అంటే చేసుకోవద్దు, దాన్ని ఎవరు ఆపుతాం?
ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టారు అని అని చెప్తున్నారు కదా, మీరు ఇందాక లెక్కలు చెప్పారు, అంత ఖర్చు పెడితే ఆ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి చెప్పాలి కదండి.
చెప్పాలి కదండి, ఈడీ వాళ్ళు రైడ్ చేయాలి వీళ్ళ మీద.
ఇప్పుడు బాలకృష్ణ గారు రీసెంట్గా ఒక కామెంట్ చేశారు, అసలు సెటిల్కి వెళ్ళట్లేదు కొంతమంది, గ్రీన్ మ్యాట్లో గ్రీన్ మ్యాట్లో చేసేసి చూపిస్తున్నారు.
కారు రేపు భవిష్యత్తులో రాబోయే technology అయితేనండి, పెద్ద పెద్ద హీరోలు కూడా ఆర్టిఫిషియల్గా సృష్టించేస్తారండి. సృష్టించేసి వాళ్ళు గ్రీ ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీలో కూడా గ్రీన్ మ్యాట్ల మీద తీసే technology వచ్చిందని నేను సినిమా ఫ్రెండ్లో నాకు మిత్రులు ఉన్నారు ఇండస్ట్రీలో టెక్నికల్గా బాగా ఎక్స్పర్ట్లు, వాళ్ళు చెప్పారు. ఇంకా చంద్రసిద్ధార్థ అని మంచి ఇన్నోవేటివ్గా చేసే కుర్రాడు, అతను చెప్పాడు. భవిష్యత్తులో చాలా జరుగుతుంది. ఇప్పుడు ఈ సినిమా వాళ్ళు తక్షణం వెళ్ళి చిత్రపురి కాలనీలో ఉన్న దొంగలందరినీ బయటికి పంపమని మీ ద్వారా నేను చెబుతున్నాను.
అంటారా
చిత్రపురి కాలనీకి వెళ్ళి హీరోయిజం ప్రదర్శించమనండి సజ్జనార్ గారు.
ఈ సజ్జనార్ గారికి?
ఎందుకంటే అది సైబరాబాద్ కిందకు వచ్చిందో మరి సైబరాబాద్ లిమిట్స్కి వెళ్ళి ఉంటుంది బహుశా.
అవును, సైబరాబాద్ అది.
మరి సజ్జనార్ గారు అక్కడికి వెళ్ళి ఎన్కౌంటర్లో మరి చేస్తారు, ఏం చేస్తారు మరి? అక్కడ దొంగలు అందరూ దాంట్లో ఉండారు చాలామంది. ఈ ఎన్కౌంటర్ చేయాలని చెప్పిన ప్రబుద్ధుని అక్కడికి వెళ్ళి ఎన్కౌంటర్ చేయమన్నాడు చిత్రపురి కాలనీలో. ఈ ప్రబుద్ధుడు ఎవరికి సపోర్ట్ చేస్తున్నాడు? దొంగలకు చేస్తున్నాడా, మంచి వాళ్ళకి చేస్తున్నాడా? చిత్రపురిలో ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న పేదవాళ్ళకి చేస్తున్నాడా, లేకపోతే దాంట్లో చొరబడిన దొంగలకేనూ తా కోబ్రాలకు చేస్తున్నాడా? అందరికీ తెలుసు. దాంట్లో దొంగలు ప్రవేశించారు, బ్లాక్ మార్కెటర్లు ప్రవేశించారు, అక్రమంగా దాంట్లో వందల వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిపోయింది. దాని మీద అక్కడ ఎన్కౌంటర్ చేయాలని చెప్పిన ప్రబుద్ధుడిని వెళ్ళి అక్కడికి వెళ్ళి మనం విచారం చేస్తే తెలుస్తుంది ఇతను ఎవరికి సపోర్ట్ చేస్తున్నాడు. అది ప్రభుత్వం ఇచ్చింది ఏంటి పేదవాడికి? దాంట్లో లైట్ బాయ్ మొదలెట్టి కెమెరామెన్ లేదా మేకప్ అసిస్టెంట్లు ఇటువంటి వాళ్ళందరికీ అక్కడ నివాస యోగం ఉంటే ఇండస్ట్రీకి సపోర్ట్ చేస్తారని.
అవును,
అవన్నీ అవి పరాయాడ పాలైపోయినాయి. దాంట్లోకి తాసుపాములు జరుగుడ్లు సొరబడిపోయినాయి,
ఇవాళ అక్కడ ఖరీదు ఖరీదైనటువంటి ప్రాంతం అయిపోయింది అది.
అయిపోయింది. ఇప్పుడే వందల వేల కోట్ల రూపాయలు చేతులు మారిపోతున్నాయి. దాన్ని మీరు సరిదిద్దుకోలేరు. మీ సినిమాల్లో వచ్చే కథా కథనాల మీద మీకు ఐదు పా ఐదు పాకలు ఎంత కలెక్షన్లు వస్తున్నాయి, నాకు రెమ్యూనరేషన్ ఎంత వస్తుంది, దేశం ఎట్ట పోయినా పర్వాలేదు నాకు రెమ్యూనరేషన్ ఎంత వస్తుంది. కార్వాన్లో కూర్చున్నటువంటి కామెడియన్ కూడా కార్వాను, చెట్ల కిందనూ ఇట్లా గదుల్లో కూర్చున్న సినిమా షూటింగ్లు కొన్ని తరాలకు డెబ్బై ఏళ్ళుగా తీసుకొచ్చారు. రామారావు గారు, నాగేశ్వరరావు గారి కంటే కృష్ణ గారు వీళ్ళందరికంటే పోటుగాళ్ళు వీళ్ళు ఏమన్నా
వాళ్ళు చేసిన సినిమాలు ఇప్పుడు కూడా అందరూ చూస్తుంటారు, ఫ్యామిలీ కుటుంబ సమేతంగా.
అందరూ చూస్తున్నారు కదా. వెళ్ళి ఇవాళ కూడా థియేటర్లో రిలీజ్ చేసిన వంద రోజులు ఆడే సినిమాలు ఉన్నాయి కదండి. ఓటీటీల్లో వీళ్ళు చూడరు కదా ఎవరో కూడా. మరి ఆ రోజుల్లో చెట్ల కింద పుట్ల కింద కూర్చున్న వాళ్ళు సినిమాలు తీయలేదా షూటింగ్లు? వాళ్ళ క్యారవాన్లు ఒళ్ళు బలిసి ఒకడు కొవ్వెక్కి నిర్మాత క్యారవాన్ లోపలికి వెళ్ళటానికి వెళ్ళలేదు సుబ్బారావు గారు, మీకు తెలుసా?
అవునా?
వీడు ఆ కృతజ్ఞత కూడా లేదు యాదవులకే.
ఆయన డబ్బులతో కదా కారవాన్లు.
ఆడు ఐదు వందల కోట్లు పెట్టి సినిమా తీస్తే ఆడు కార్వాన్లోకి వెళ్ళకూడదు, హీరో పిలిచినప్పుడే వెళ్ళాలి. ఎందుకంటే అది బానిస్తానమా, భావ భావదారిద్రమా, దౌర్భాగ్యం ఏమనాలి? ఆడు నిర్మాత అంటామా మనం? ఆడికి డబ్బు వస్తుంది, నల్ల డబ్బు ఎక్కడి నుంచో వస్తుంది, రాజకీయంగా దోషేసుకున్న వాళ్ళ డబ్బులు, బ్లాక్ మార్కెటింగ్, డ్రగ్ వ్యవహారాలతో వచ్చిన డబ్బులతో సినిమాలు తీయటమే. కష్టపడి తీసేవాడు ఎవడు లేడు. వాళ్ళ
కానీ అలాంటి పరిస్థితి నిర్మాతలకు ఉంటే ఈ మధ్య ఒక ఐదారు నెలల క్రితం ఒక మీటింగ్ జరిగితే ఆ మీటింగ్లో ఒక మాజీ ఎమ్మెల్యే, మాజీ మినిస్టరు నాకు ఖాళీ సీట్లు ఇవ్వండి అని చెప్పి ఒక హీరోని అడుగుతున్నాడు, ప్రాధేయపడుతున్నాడు వేదిక మీదనే.
పోయే కాలం వచ్చి ఉంటాం.
అంతేనంటారా?
పాప మా పెళ్ళాం పిల్లల జాతకం చూపించుకోవాలి ఎవరు మంచి జ్యోతిష్యుడికి. ఇవాళ నిజంగా సినిమా తీస్తే పెళ్ళాం పిల్లలు రోడ్డును పట్టడమే తప్పించి నిజాయితీకి సినిమా తీసేవాడు ఎవడు నిలబడలేడండి సుబ్బారావు గారు.
నాకు ఏ పదవులు వద్దు, నాకు ఒక ఒక సినిమా ఖాళీ సీట్ ఇస్తే చాలని ప్రాధేయపడుతున్నాడు అతను.
వాడు దౌర్భాగ్యం తెలుసు, అవక అవగాహన లేదు, ఏమాత్రం అవగాహన లేనటువంటి పిచ్చోడు అయి ఉంటాడు పాపం. ఏదో కాల్ షీట్లు ఇస్తే దేశం ఏదో
పిచ్చోడేం కదా, ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు ఆయన.
ఎవరో మరి తెలియదు.
పేరు చెప్పకూడదని చెప్పట్లేదు కానీ
ఎందుకు లేదు, అవసరం లేదండి, జాలి పట్టమే
ఏ హీరోయిన్ అడిగేది కూడా చెప్తాను, వద్దులని చెప్పట్లేదు.
వద్దులేండి, ఎందుకులేండి మనకు దాని మీద.
అంటే అలాంటి క్రేజ్ ఉంది మరి. డబ్బులు నిర్మాతలు హీరోలు ఏమన్నా కానీ పెట్టడానికి రెడీగా ఉన్నప్పుడు
ఇప్పుడు ఎంతోమంది తీసి టికెట్లు తెచ్చుకున్నారండి సినిమాలు తీసి నిర్మాతలుగా. తర్వాత వాళ్ళు ఏమైపోయారండి? రెండు సినిమాలు హిట్ అవ్వగానే హీరో గారు చెప్పారని టికెట్లు తెచ్చుకుని ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ట్యాంక్ బండ్లో దూకాడు ఒకడు, తర్వాత ఒకడు చెక్కులు బౌన్స్ ఎక్కడ ఉన్నాడో తెలియదు.
అవును, కొన్ని రోజులు నిరాహార దీక్ష చేశాడు అనుకుంటా.
ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఇట్లాగే ఉంటుంది సినిమాలు తీసిన వాళ్ళకి టికెట్లు ఇవ్వటం. ఈ దౌర్భాగ్యం గత పదిహేను ఇరవై ఏళ్ళుగా తయారైపోయిందండి. సినిమా వాళ్ళని భుజానికి ఎక్కించుకుంటాం, అది చాలా దౌర్భాగ్యం అండి, అది చాలా తప్పు అండి. సినిమా వాళ్ళు సినిమా వాళ్ళుగానే ఉంచాలి తప్పించి వాళ్ళ నిర్మాతలని, వాళ్ళ హీరోలని వాళ్ళు చెప్పారని టికెట్లు ఇవ్వటం, వాళ్ళు చెప్పారని మంత్రి పదవులు ఇవ్వటం, ఏంది ఇది అంతాను దిగజారుడుతనం కాకపోతే.